జూన్ సెప్టెంబర్ మధ్య సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని భారత వాతావరణ శాఖ ఏప్రిల్ నెలలో అంచనా వేసింది. ఈ నైరుతి రుతుపవనాల కాలంలో దేశంలో దాదాపు 92 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవుతుందని అంచనా వేసింది. ఇది ఏప్రిల్లో అంచనా వేసిన 91.3 సెంటీమీటర్ల వర్షపాతం కంటే కొంచెం ఎక్కువ. దేశంలోని ఈశాన్య, వాయువ్య ప్రాంతాలు మినహా భారతదేశంలోని చాలా ప్రాంతాల్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. జూన్లో మాత్రమే దేశంలో సగటున 16.7 సెంటీమీటర్ల కంటే కనీసం 8% ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఈ సంవత్సరం రుతుపవనాలు ముందుగానే వచ్చాయి. జూన్ 1న సాధారణ వర్షపాతం ప్రారంభమయ్యే తేదీ కంటే ఒక వారం ముందుగానే మే 24న కేరళకు చేరుకున్నాయి. 2009 రుతుపవనాల తర్వాత ఇంత త్వరగా రాలేదు. అంతేకాకుండా రుతుపవనాలు కూడా ముంబైకి ముందుగానే చేరుకొని సాధారణం కంటే 2 వారాల ముందుగానే మే 26న నగరానికి చేరుకోవడం ద్వారా 35 ఏళ్ల రికార్డును బద్దలు కొట్టాయి. కర్ణాటక, గోవా, మధ్య మహారాష్ట్రలోని అనేక ప్రాంతాలకు కూడా కాలానుగుణ వర్షాలు సాధారణం కంటే వేగంగా కురిశాయి. రుతుపవనాలకు అనుకూలమైన ప్రధాన అంశం ఎల్ నినో లేకపోవడం. ఇది మధ్య భూమధ్య రేఖ, పసిఫిక్ మహాసముద్రం వేడెక్కడంతో ముడిపడి ఉంటుంది. ఇది అమలులో ఉన్న సంవత్సరాలలో దాదాపు 60% బలహీనమైన రుతుపవన వర్షపాతంతో ముడిపడి ఉంటుంది. ఐఎండీ యొక్క అంచనా ఖచ్చితమైనది అయితే ఇది సాధారణం కంటే ఎక్కువ రుతుపవన వర్షపాతం యొక్క రెండవ విజయవంతమైన సంవత్సరం అవుతుంది. గత సంవత్సరం భారతదేశం జూన్ నుండి సెప్టెంబర్ వరకు చారిత్రక సగటు కంటే 8% ఎక్కువ నమోదు అయ్యింది.